జై జై కాంగ్రెస్, జై జై జీవన్, జై జై జీవన్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై జై జీవన్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
ఇప్పుడు అంతా గిట్ల పోదాం మరి.
మన లోకల్ వ్యక్తి జీవన్ రెడ్డి, మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనకి ఏ పని కావాలో జీవన్ రెడ్డి అవసరం. సరే, దయచేసి ఈసారి అవకాశం ఇవ్వండి. ఆ? ఆ? రేపు లోకల్ వ్యక్తి జీవన్ రెడ్డి బెటరా, అరవింద్ బెటరా? ఆ. అవకాశం ఇవ్వండి. ఆ?
ఎక్కడనే ఉంటాడు కదా జీవన్ రెడ్డి అయితే, ఎక్కడనే ఉండడు. మనం ఏముంటుంది ఇప్పుడు? ఉం? మనం పనులు చేసుకోవచ్చు. చూడు సార్, అందరికి చెప్పుర్రి, చేగుర్తు కోటేస్తే మన పనులు అవుతాయి, లేకపోతే కష్టం వేరే కోటేస్తే. ఆ నిజామాబాద్లో ఉంటాడు, ఇక్కడికి ఎప్పుడు కూడా రాలేదు. ప్రతిసారికి ఇక్కడనే అవుతుంది.
లోన్ల నాలుగు ఇక్కడ వాళ్ళు అందరు చూసుకోవాలి.
చూసుకోవాలి. చేగుర్తు కోటేయరమ్మా. ఉంటారా అందరూ ఇంట్లో?
ఆ, ఆ, ఇవి బయటకు వెళ్ళి సార్ మా మామయ్య షాప్లో.
బయటికి వెళ్ళిందా? ఇక్కడనే షాప్
ఆ, ఆలైన వస్తుంది.
తప్పకుండా చేగుర్తు కోటేయరు.
ఆ, ఆ.
మనకు రోడ్ల సమస్యలు బాగున్నాయి ఇక్కడ. ఆ, అవి ఏదైనా చేసుకుందాం మనం. ప్రభుత్వం ఉంది కదా, పనులు అయితే కావాలి. ఒకటే చెప్పుర్రి. సో తప్పకుండా చేగుర్తు కోటేయమని చెప్పు. Thank you. అందరు వేయాలి.
కానీ
జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
లోకల్
ఉన్నప్పుడు కూడా కదే ఉంది.
ఇక్కడ
అంతే అంతే.
అది కున్నదే మర్చిపో.
మీ తరపున ఖచ్చితంగా చేసేయండి.
ప్రభుత్వం ఉందని మేము ఇంత అడుగుతున్నాం, ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది, ఆయన లోకల్ ఉండే అభ్యర్థి.
రాంబార్లో కూడా స్పీచ్ బాగుంది.
ఆ?
రాంబార్లో కూడా స్పీచ్ బాగుంది.
ఈసారి సార్ గెలిపి ఇంకా ఫ్యూచర్ ఇంకా స్పీచ్ బాగుంటుంది.
జీవన్ లోకల్ మనకు లోకల్ వ్యక్తి, అవకాశం ఇవ్వండి ఈసారి. ఒకసారి మిస్ అయింది, ఈసారి ఖచ్చితంగా ఇవ్వండి. దయచేసి మీ తరఫున కూడా ఓటు.
పైన పైన
ఏదైనా పని కావాలన్నా మేము చేస్తాం.
కేసీఆర్ మోడీ అట్లయితే గట్ల అని పెట్టిండు.
ఆలోచించండి ఒక్కసారి.
ఆడు పోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి బెటర్ మనకు.
జీవన్ రెడ్డి బెటరా, అరవింద్ బెటరా?
మనకు ఎప్పటి నుంచే కదా.
ఖచ్చితంగా ఈసారి మీ తరఫున కొడితే మీకు తెలిసిన వాళ్ళందరూ చేసి వేయించండి. అవకాశం ఇవ్వండి. మనకు లోకల్ వ్యక్తి, గవర్నమెంట్ వచ్చింది, మనకి ఏ పని కావాలన్నా జీవన్ రెడ్డి ఉండాలి. అమ్మ ఆలోచించండి, ఈసారి అవకాశం ఇవ్వండి
ఏ సరే సరే, రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా.
అక్క ప్లీజ్.
అదే తెలుసు.
తప్పకుండా వేయండి ఖచ్చితంగా ఈసారి.
ఏ ఓకే, వేస్తాం వేస్తాం.
మీ తరఫున కూడా వేయించండి ఈసారి.
ఓకే వేస్తా.
మొన్న మిస్ అయింది, ఖచ్చితంగా ఈసారి అవుతుంది ఖచ్చితంగా.
ఈసారి అవుతుంది. పోయినసారి గెలిచినాం కదా.
కొంచెం దయచేసి సార్కి వేయండి.
అవును
గవర్నమెంట్ ఉంది, ఏ పని కావాలన్నా మన లోకల్ వ్యక్తి ఉండాలి.
అవును అవును.
అమ్మా
సరే.
చేస్తారు.
శ్రీను నీ తరపున కొంచెం యూత్ ఓట్లు పట్టు ప్లీజ్.
ఏనా?
రాముడు
చేగుర్తు కోటేయండి ఖచ్చితంగా.
ఫ్రెండ్స్ అందరితో వేసే బాధ్యత ఉంది ఖచ్చితంగా ఈసారి లోకల్.
ప్రభుత్వం ఉంది కదా, అది చూడండి.
కొంచెం దయచేసి సార్ అవకాశం ఇవ్వండి.
గవర్నమెంట్.
గవర్నమెంటేనా? అయితే ఆ పెన్షన్ వస్తుంది
కొంచెం లోకల్ వ్యక్తి జీవన్ రెడ్డి,
ఇక్కడనే ఉంటాడు కదా స్థానికంగా. కొద్దిగా చూసి వేయరు మరి ఓటు. ఎక్కడ ఉన్నోళ్ళకి వద్దు, ఇక్కడ ఉన్నోళ్ళకి వేసుకుందాం.
ఎప్పటికైనా పనికొస్తారు కదా.
గట్లా మన ఇంట్లో వ్యక్తి ఉంటే మనకు పనికి వస్తారు. సరే ఎయ్యూరు అందరి చేయి గుర్తుకి. ప్రభుత్వం ఉంది, జీవనన్న ఇక్కడే ఉంటాడు.
అన్నా కొంత ధైర్యం కొంచెం ప్లీజ్.
జీవనన్న మనకి ఇక్కడే ఉండే అభ్యర్థి కాబట్టి ఖచ్చితంగా మనం వేసుకుంటేనే బాగుంటుంది.
లోకల్ వ్యక్తి,
మనం వేసుకుంటేనే కదా వేరే వాళ్ళకి మనం ఆన్సర్ ఇచ్చినట్టు.
అంతా మంచి అన్న ప్లీజ్.
లోకల్ వ్యక్తి గవర్నమెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మీ తరఫున కూడా వేయించండి, ఖచ్చితంగా చేయండి.
చేయండి అంకుల్.
ఎంపీ అభ్యర్థి అయినటువంటి జీవనన్న గారి కోసము ఈ ప్రతి వార్డులో కాంగ్రెస్ నాయకులు వార్డు వార్డుకి ప్రతి వార్డుకి తిరగడం జరుగుతుంది, ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మా మార్కెట్ వెనుక ఏరియాలో ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటింటికి గడప గడపకు వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రజల యొక్క స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ మీరు ఈసారి ఖచ్చితంగా జీవనన్నే వస్తారు అని కూడా ప్రజలందరూ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలియజేయడం ఏంటంటే JAGTIAL పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మనం ఇప్పుడు జీవన్ రెడ్డి గారు లోకల్ వ్యక్తి, ఖచ్చితంగా మనకి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనకు ఏ పని కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా, ప్రతి పని ఏ అవసరం ఉన్నా కానీ మనకి ఇక్కడ లోకల్ వ్యక్తి కావాలి. ఇప్పుడు మనకు కొంచెం తేడాతో ఓడిపోవడం జరిగింది, మళ్ళీ అవకాశం వచ్చిందని ప్రజలే చెప్పడం జరుగుతుంది. ఈసారి ఖచ్చితంగా అందరూ అందరూ ఓటు వేసి గెలిపిస్తామని కూడా ఇంటింటికి మాట ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా దయచేసి అందరూ ఇదే జీవన్ రెడ్డి గారి మాటగా భావించి ఓటు వేసి అందరినీ మంచి మెజార్టీతో గెలిపించగలరు. ముఖ్యంగా మనకి పట్టణంలో ఉన్నటువంటి చాలా మంది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి అడుగుతున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చాయి. దానికి మనకి ఏ వసతులు కావాలన్నా కానీ జీవన్ రెడ్డి గారు ఈ రోజే తన వాయిస్ ద్వారా కూడా మా నాయకులందరికీ పంపించడం జరిగింది, మెసేజ్ పంపడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ తర్వాత జీవన్ రెడ్డి గారు అక్కడ ఆల్రెడీ ఇప్పటికే పనులు స్టార్ట్ అయినాయి. కరెంటు కానీ, రోడ్లు కానీ, మోర్లు కానీ, వాటర్ కానీ ప్రతి ఒక్క మౌలిక వసతులు అన్నీ కల్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వచ్చిన వారు కూడా అందరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిన వారందరూ కూడా అభివృద్ధి కావాలనుకుంటే ఖచ్చితంగా ఈసారి జీవన్ రెడ్డికి ఓటేయాల్సిందిగా కోరుతూ, ఖచ్చితంగా ఈసారి ప్రజలందరూ జీవన్ రెడ్డికి ఓటేసి గెలిపించి మంచి మెజార్టీ ఇవ్వగలరని కోరుతున్నాం.
వార్డులో ప్రచారంలో భాగంగా మాజీ కౌన్సిలర్ పిప్పరంత గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చిన మా పద్మశాలి నాయకులు, అట్లాగే వివిధ కుల నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరితో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. నలభై ఐదో వార్డులో ఏ గడపకు వెళ్ళినా కూడా చాలా పాజిటివ్ స్పందన, మంచి స్పందన ఉంది కాబట్టి మేమే పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదేమో అనిపించేంత స్పందన వచ్చింది మాకు. ఎక్కడైనా కానీ వెళ్ళిన ప్రతిసారి ఏమంటున్నారంటే మేము జీవనన్నకే ఓటేసి గెలిపిస్తాం, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా జీవనన్నకే ఓటేస్తామని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఎందుకు మరి అని అంటే జీవనన్న చేసిన అభివృద్ధి అట్లాంటిది. ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అది గత ప్రభుత్వం ఇచ్చినా కూడా దానికి ఏదైతే దోహద పాడిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది జీవనన్ననే. ఎప్పుడైతే జీవనన్న కాంగ్రెస్ ప్రభుత్వం మనకు వచ్చినప్పుడు అది డబుల్ బెడ్రూమ్లు కట్టించాలి, ఏదైతే మనకు ఇందిరమ్మ ఇల్లు కట్టించాలనేది ఏదైతే ఉందో అది జీవనన్న తీసుకొచ్చింది. కాకపోతే మన గవర్నమెంట్ రాలేదు, వేరే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ MLA ఉన్నప్పుడు ఏం చేసిర్రు, అది వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు కట్టిర్రు. సో ఇప్పుడు జీవనన్న ఏం చేసిర్రు, సరే కడితే కట్టిర్రు, అయిపోయింది. ఎనిమిది మా దాదాపు ఇన్ని ఇండ్లు వచ్చినాయి కదా, ఇంకా ఎనిమిది వందల ఇండ్లు బాకీ ఉన్నాయి. అట్లాగే ఇంకా ఇందిరమ్మ ఇల్లు పదిహేడు వందల ఇండ్లు బాకీ ఉన్నాయి. ఇంకా రాని వాళ్ళందరూ ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అందరికీ వస్తాయి. ఏదైతే వచ్చిన ఇండ్లు ఉన్నాయో దానికి ఆల్రెడీ నాలుగు వేల ఇండ్లకు ట్రాన్స్ఫారంలు వేయించడం జరిగింది. జీవనన్న గెలవకపోయినా కూడా మొన్న ట్రాన్స్ఫారంలు తీసుకొచ్చి వేయించారు. మరి అంతటి ఘనత జీవనన్నది. ఆయన బాధపడట్లేదు, సంతోషపడుతున్నారు మీ అందరి కోసం, మీ అందరికీ పనిచేస్తున్నాడు కాబట్టి. ఇప్పుడు మన బాధ్యత గెలిపించడం. ఇంకా అక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో డబుల్ బెడ్రూమ్ల దగ్గర అవన్నీ తీరుస్తానని చెప్పిర్రు. ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ తర్వాత అన్నీ అయిపోతాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఎలక్షన్ల కోడ్ అయిపోయే వరకల్లా ఇంకొక నెల వరకల్లా అంతా అయిపోతుంది. దయచేసి ఇది అందరూ ప్రజలు డబుల్ బెడ్రూమ్లు వచ్చిన వాళ్ళు అర్థం చేసుకోవాలి. కొంతమంది పెన్షన్ రావట్లేదు అని మాట్లాడితే వాళ్ళకి ఒకటే చెప్తున్నామమ్మ, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది. ఎలక్షన్ కోడ్ తర్వాత నాలుగు వేల పెన్షన్ కూడా అమల్లోకి వస్తుంది. రెండు వందల ముప్పై రెండు రూపాయల మజూరు ఉన్నది ఇప్పుడు బీడీలు చేసే వాళ్ళకి, అది కూడా రానున్న రోజుల్లో మూడు వందల పెన్షన్ రాబోతున్నది. ఒకటి నేను మీ అందరిని అడుగుతున్నా.
గత పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా రిలీజ్ కాలేదు. మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం అది. ఇప్పుడు ఏదైతుందో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే రేషన్ కార్డ్స్ వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోగానే మనకి రేషన్ కార్డులు ఆన్లైన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మనందరం అప్లై చేసుకోవచ్చు. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరన్నా వచ్చి మీరు ఓటు వేయొద్దటు, మీ పెన్షన్ కట్ అయిపోతుందని ఎవరన్నా చెప్తే ఎవరు కూడా భయపడాల్సింది లేదు. పెన్షన్ ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరున్నారు? చేకూరుతున్నది. మరి ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరు దయచేసి భయపడొద్దు, ఎవరన్నా ఏదైనా చెప్తే వినొద్దు. మనకు ప్రభుత్వం ఉంది, మాకు లోకల్ అభ్యర్థి అని చెప్పేసి మీరే గర్వంగా చెప్పుకొని ఇక్కడ ఓటేస్తామని చెప్పేసి చెప్పాలి. ఎవరు వచ్చినా కానీ వినొద్దు. అరవింద్ గారు గత ఐదు సంవత్సరాల క్రితం గెలిచినప్పటి నుంచి ఎన్నో వాగ్దానాలు చేసిరు, ఒక్కటి కూడా చేయలేరు. కనీసానికి నిజామాబాద్లో ఒక ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కూడా కట్టలేరు ఆయన. మరి అట్లాంటిది అయినా మనకి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు? ఏం చెయ్యరు. ఏదైనా కానీ జీవనాన్ని చేయాలి. మీరు ఇక్కడ చూసుకోండి ఎన్ని కాలేజీలు కట్టిరు. జేఎన్టీ కాలేజ్ కట్టిరు, వ్యవసాయ కాలేజ్ కట్టిరు, ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కట్టిరు, నాక్ సెంటర్ కట్టిరు. ఇవన్నీ కట్టించింది జీవనన్ననే. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి ఏం చేసిర్రు అని చెప్పేసి. మీకు అన్ని ఏదో తప్పుదోవ పట్టిస్తున్నారు వేరే వాళ్ళు వచ్చి. ఎవరు ఆ తప్పుదోవకి వెళ్లకుండా మన లోకల్ అభ్యర్థి అని ప్రతి ఒక్కరు ఆలోచించుకొని మన ఇంటి మనిషి గెలిస్తే మనం గెలిచినట్టే, ఆయన కోటేస్తే మనం కోటేసుకున్నట్టే, ఆయన గెలిస్తే మనం గెలిచినట్టే అని ప్రతి ఒక్కరు ఆలోచించుకొని జీవనన్న కోటేసి ఇలా ఎంపీ అభ్యర్థిగా ఉన్న జీవనన్నకు మనందరం మద్దతుగా ఇవాళ ప్రతి ఒక్కరు ఓటేసి లక్ష మెజారిటీ తీసుకురావాలని ఇవాళ నేను JAGTIAL నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.